సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు 25/1/2026 నుండి 2/2/2026 తేదీ వరకు నిర్వహించు శ్రీ స్వామివారి తిరుకల్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు రథసప్తమి సందర్భంగా మొదటి రోజు రథసప్తమి పర్వదినం పురస్కరించుకుని ప్రత్యేక అభిషేకము ఉండపల్లి మరియు బెల్లంకొండ వార్ల కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకు శ్రీ స్వామివారి రథమును మంగళ వాయిద్యములతో రథోత్సవం బయలుదేరు స్థలమునకు చేర్చడం జరిగింది. సాయంత్రం 4:30 సూర్యవాహనంపై గ్రామోత్సవం నిర్వహించి అనంతరం శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని మరియు అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేసి తదనంతరం చంద్రప్రభ వాహనంపై గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు సుమారు 50,000 మంది భక్తులు విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు స్వీకరించి ఉన్నారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు, మంచినీటి సదుపాయం, చలువ పందిళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ప్రత్యేక విద్యుత్ అలంకరణలు ఏర్పాటు చేయడం జరిగింది.
సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు 25/1/2026 నుండి 2/2/2026 తేదీ వరకు నిర్వహించు శ్రీ స్వామివారి తిరుకల్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు రథసప్తమి సందర్భంగా మొదటి రోజు రథసప్తమి పర్వదినమును పురస్కరించుకుని ప్రత్యేక అభిషేకమును ఉండపల్లి మరియు బెల్లంకొండ వాళ్ళ కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకు శ్రీ స్వామివారి రథమును మంగళవాద్యములతో రథోత్సవం బయలుదేరు స్థలమునకు చేరుట జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక గౌరవ శాసనసభ్యులు శ్రీ దేవవరప్రసాద్ గారు, ఆలయ chairman and founder family member Shri Raja Kalidindi Kumararama Gopala Raj Bahadur గారు, జిల్లా దేవాదాయ శాఖ అధికారి శ్రీ వి సత్యనారాయణ, శ్రీ డి రమేష్ రాజు, ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం 4:30 సూర్యవాహనంపై గ్రామోత్సవం నిర్వహించి అనంతరం శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని మరియు అమ్మవారిని పెండ్లి కుమార్తెను ముద్రలంకరణ చేసి తదనంతరం చంద్రప్రభ వాహనంపై గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సుమారుగా 20,000 మంది భక్తులు విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదములు మరియు అన్నప్రసాదము స్వీకరించి ఉన్నారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యము కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు, మంచినీటి సదుపాయములు, చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రత్యేక విద్యుత్ అలంకరణలు ఏర్పాటు చేయటం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాత్రి 7 గంటల నుండి నల్లజర్ల వారి భక్తి రంజని కార్యక్రమము మరియు రాత్రి 8:30 నుండి దొడ్డిపట్ల వారిచే బుర్రకథ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగినది. సో అందరికి కూడా డ్యూటీస్ వేయడం జరిగింది. ముందస్తుగానే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని రెండు ఎస్డిఆర్ఎఫ్ టీమ్ని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. అండ్ కంటిన్యూస్గా మనకి ఏదైతే కోస్టల్ సెక్యూరిటీ వాళ్ళ ఇంటిమేషన్తో పెట్రోల్ వెహికల్ కూడా సీలో ఒకటి తిరుగుతుంది ఈ 9 డేస్ కూడా. ఇది కాకుండా లాస్ట్ టైం లైటింగ్ ఇష్యూస్ అవి ఉన్నాయని చెప్తే సోలార్ లైటింగ్ సిస్టమ్ ఒకటి ఫిక్స్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు లాస్ట్ టైం మనం 8 సీసీ కెమెరాలు పెట్టాము. దానికి అదనంగా ఈసారి ఇంకొక 25 సీసీ కెమెరాస్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మన బీచ్లో ఏ విధమైన ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండడానికి ఈ అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. అండ్ మనకి శానిటేషన్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం 386 మంది శానిటేషన్ వర్కర్స్ అండ్ వాళ్ళకి సూపర్వైజర్స్, ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ అందరూ కలిపి 500 మెంబర్స్ శానిటేషన్ డ్యూటీస్ మీదే ఈ 9 రోజులు డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. అండ్ ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ గారు 2 లక్షల వాటర్ ప్యాకెట్స్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అండ్ మొత్తం మీద ఈ 9 రోజులకి 5 లక్షల వాటర్ ప్యాకెట్స్ ఆల్రెడీ ప్రొక్యూర్ చేసి పెట్టుకున్నారు. సో ఇవి ఈరోజు అరేంజ్మెంట్స్. అండ్ ఆల్రెడీ మన main command control room run చేస్తున్నాము. అండ్ రేపటి నుంచి మినీ కమాండ్ కంట్రోల్ రూమ్ బీచ్లో కూడా రన్ చేయడం జరుగుతుంది.